ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథ్ ఉండే వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, చెడు దృష్టి పడింది, వెంటనే తొందరపడు, లేకుంటే ప్రాణానికే ప్రమాదం అమ్మ. ఇది చూసిన వారికి 100 జన్మల అదృష్టం. ఈ చిన్న పని చేసుకో తల్లి, జన్మ జన్మల దరిద్రం పోతుంది. ఎవరి యొక్క కన్నైతే నీ మీద పడిందో, ఎవరి యొక్క చెడు దృష్టి అయితే నీ మీద పడిందో అది పూర్తిగా నశించిపోతుంది అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఏదో తెలియని సందేశాన్ని అందించబోతున్నారు ఫ్రెండ్స్. మరి అంతకంటే ముందుగా ఎవరైతే సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారో అటువంటి సమస్యలు తీర్చడానికి మనకు సాయినాథుని ఆశీస్సులతో చక్కగా ఈ సందేశాల రూపంలో బాబావారు మన ముందుకు వస్తూ ఉన్నారు. మరి ఇప్పటివరకు ఎన్నో చోట్ల ఎన్నెన్నో ఎవరు ఏది చెప్తే అది చేసి జీవితంలో విసిగి వేసారి ఏమీ జరగలేదని చెప్పి ఎంతో బాధపడి ఉంటే ఉండవచ్చుగాక. కానీ ఇక్కడ మాత్రం అలా జరగదండి. సాయినాథుని సందేశాలు మన జీవితంలో మనకు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నాయని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, నేను షిరిడీలో బాబావారికి ద్వారకామాయిలో మీ సమస్యలను ఒక్కొక్కటిగా పెడుతూ ఉన్నాను బాబావారికి ప్రార్థనస్. అయితే బాబావారు 100కి 1000% మనకు సహాయం చేస్తారన్న నమ్మకంతో మనం ఆనందంగా జీవితంలో ముందడుగులు వేస్తున్నాం. వెంటనే మీరైతే బాబావారి యొక్క సందేశాన్ని విషయానికి వస్తే కనుక బిడ్డ, ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక నరదృష్టి అనేది ఉంటుంది. ఇది సర్వసాధారణమైన విషయమైనప్పటికీ కూడాను నరుల దృష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అనే మాట నువ్వు వినే ఉంటావు కదా. అయితే ఆ నల్లరాయి అంత గట్టిగా ఉన్నది ఒక మనిషి యొక్క కంటి చూపుకి ఏ విధంగా అది పగిలిపోతుందో, మరి మానవ జీవితం అంటే ఆ యొక్క ప్రాణం ఎంత విలవిల్లాడిపోతుందో ఆ కంటి చూపుకి ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నువ్వు ఏదో బాగుపడిపోతున్నావు, నువ్వు ఏదో సంతోషంతో అనుభవిస్తున్నావు, నువ్వు భోగభాగ్యాలను అనుభవిస్తున్నావు. అసలు నీకు ఈ జీవితంలో ఎటువంటి బాధ కానీ దుఃఖం కానీ లోటు కానీ నీకు ఏదీ లేదు. జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తున్నావు అని చెప్పి చూసేవారందరూ కూడా ఇక్కడ అందరూ అంటే ప్రపంచమంతా కాదు, వారందరూ ఎవరూ కూడా నీకు బాగా తెలుసు. వారు నీ మీద పడి ఏడుస్తున్న సంగతి కూడా నీకు బాగా తెలుసు. కానీ నువ్వు ఏ కష్టాలు అనుభవిస్తున్నావు, ఏ మనోవేదన చెందుతూ ఉన్నావు, ఏ నరకాన్ని చూస్తూ ఉన్నావో నీకు ఒక్కదానికి మాత్రమే తెలుసు. నీ గుండె విప్పి నోరు విప్పి మాట్లాడితే నీ యొక్క బాధ వినడానికి ఎవ్వరూ లేరు అని చెప్పి పైకి నవ్వుతూ నటిస్తూ లోపల సముద్రమంతా ఉప్పొంగే బాధను పెట్టుకుని అలా కళ్ళల్లో బాధ, పెదవుల మీద చిరునవ్వు, ఇది మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఇది ఎవ్వరికీ తెలియకుండానే అందరూ కూడా నిన్ను ఏదో ఒకటి అంటూ ఉన్నా కూడా గుండెల్లో బాధను బయటకు చెప్పుకోకుండా అలా జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నావు. బిడ్డ, కొన్ని కర్మల కారణంగా కొన్ని కష్టాలను మనిషి అనుభవించాల్సిందే. మరి ఆ అనుభవించే కష్టాల నుంచి బయటపడటానికి కూడా కొన్ని ప్రణాళికమైనటువంటి మార్గాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ మార్గాన్ని కనుక నువ్వు అనుసరిస్తే నీ జీవితంలో సంతోషంగా ఉండవచ్చు. కేవలం 3 అంటే 3 సార్లు మాత్రమే 11 తమలపాకులతో ఈ విధంగా చెయ్యి. ఏదైనా కానీ ఒక గురువారం రోజు అది మొదలు పెట్టుకో బిడ్డ. 3 గురువారాలు చెయ్యమ్మా. రేపే గురువారం. చాలా చిన్న పని, ఖర్చు లేని పని. దీనికోసం నువ్వు 11 తమలపాకులు తీసుకోవాలి. చక్కగా చినగకుండా నలగకుండా తాజాగా ఉన్న తమలపాకులను తీసుకుని ఒక్క మంచి క్లాత్ను తీసుకుని ఆ తమలపాకుకి పైన కింద అంటే పైభాగము అడుగు భాగం శుభ్రంగా తుడుచుకొని ఆ తమలపాకుల మీద 11 తమలపాకుల మీద గంధాన్ని అలంకరించి కుంకుమ బొట్లు పెట్టుకో. పెట్టుకున్న తర్వాత వాటిని శుభ్రంగా ఆరనిచ్చి నా తరువాత తెల్లటి దారాన్ని తీసుకుని ఆ తెల్లటి దారానికి చక్కగా పసుపు రాసుకో. పసుపు రాసుకున్న తర్వాత ఆ 11 తమలపాకుల్ని ఆ దారానికి అల్లు. అంటే పూలు ఎలా అయితే మాల కడతావో, అంటే తోరణం ఎలా కడతావో అలా తోరణంలాగా 11 ఆకులను కట్టుకో. ఆ విధంగా కట్టిన తర్వాత నీవు ఒక తోరణాన్ని అయితే సిద్ధం చేసుకున్నట్టు అవుతుంది. ఇప్పుడు ఈ తోరణాన్ని సంధ్యా సమయంలో చక్కగా స్నానం చేసుకున్న తరువాత, ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకున్న తర్వాత, ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత ఈ యొక్క తోరణాన్ని నీకు ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో, అంటే నేనైతే బాబావారు అంటే బాబావారు, లేదంటే వెంకటేశ్వర స్వామి అయితే వెంకటేశ్వర స్వామి, మీ ఇంటి కులదైవం అయితే మీ ఇంటి కులదైవం, ఇలా నా రూపంలో ఉన్న ఏ దేవునికైనా కానీ చిత్రపటం ముందు ఈ తమలపాకులను పెట్టి నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఏ కోరిక తీరాలో, ఏ కష్టం పోవాలో అది నువ్వు మనస్ఫూర్తిగా నమస్కరించుకుని ఆ సంకల్పం చెప్పుకుని పూజ చేసుకుని ఆ తమలపాకులకు ధూపాన్ని వెయ్యి. ఈ విధంగా చేసిన తర్వాత ఈ తమలపాకులను ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర చక్కగా తోరణంలాగా కట్టుకో. ఈ విధంగా కట్టుకున్న తర్వాత ఆ తమలపాకులు పూర్తిగా ఎండిపోయేందుకు కూడా గుమ్మానికి అలాగే వదిలేసేయాలి. అవి 2 రోజుల్లో ఎండిపోతాయి, 3 రోజుల్లో ఎండిపోతాయో, 4 రోజుల్లో ఎండిపోతాయి, ఎన్ని రోజులైతే అన్ని రోజులు అవి పూర్తిగా వడిలిపోయిన తర్వాత ఆ యొక్క తోరణాన్ని తీసి ఆ తమలపాకులను ఏదైనా ఒక పచ్చటి మొక్క మొదట్లో వేసేయాలి. ఎవరు తొక్కని ప్రదేశంలో అలా వేసిన తర్వాత ఆ దారం ఏదైతే ఉందో ఆ దారాన్ని ఆడవారైతే కనుక మంచిగా ఈ యొక్క ఎడమ చేతికి కట్టుకుని, మగవారైతే కనుక కుడి చేతికి కట్టుకోండి. ఈ విధంగా కట్టుకున్న తర్వాత మీ ఒంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మీద ఉండే మీద ఏర్పడిన ఆ చెడు దృష్టి అనేది ఇవన్నీ కూడా పూర్తిగా మీ నుంచి వెళ్ళిపోయి మీరు అనుకున్న పనులు మీరు చేయాలి అనుకున్న పనులు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. చక్కగా అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఒంట్లోకి ఒక మంచి శక్తి అనేది వస్తుందమ్మా. ఈ విధంగా చేసుకోవాలి. మళ్ళీ వచ్చే గురువారం రేపు ఇదే నియమం. తర్వాత ఈ చేతికి ఉన్న దారాన్ని తీసి కట్ చేసి మళ్ళీ పచ్చని మొక్క మొదట్లో వేసుకున్న తర్వాత వారం కట్టుకునే దారాన్ని మళ్ళీ ఆడవారైతే కనుక ఎడమ చేతికి, మగవారు అయితే కనుక కుడి చేతికి కట్టుకోవాలి. ఈ విధంగా 3 వారాలు చేసుకుంటే ఈ 3 వారాల్లో నిన్ను పట్టి పీడిస్తున్న దోషాలు, దృష్టి దోషాలు, చెడు దృష్టి దోషాలు, నరదోష మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి జాతక దోషాలు, వాస్తు దోషాలు, గ్రహ దోషాలు, కర్మలు, పాదాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు ఏదైతే మీరు కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. బిడా, నువ్వు నన్ను నమ్మి నన్ను 3 రోజులు కూడా అంటే 3 గురువారాలు 11 తమలపాకులతో ఈ చిన్న పని చేసుకో తల్లి. 100కు 1000% జన్మల అదృష్టాన్ని దక్కించుకుంటావు. ఇది విన్నా ఇది చేసుకున్నా ఎంతటి గొప్ప ప్రతిఫలం వస్తుందంటే 3 వారాల తర్వాత నీ జీవితంలో ఎంతటి మార్పు అనేది కూడా సంతోషకరమైన వాతావరణాన్ని నువ్వు కోరుకున్న మాత్రం విధంగా నువ్వు సంతోషంగా ఉండేలాగా చూసి మార్చగలను. చూసి నిజంగా నువ్వు సంబరపడిపోతావు తల్లి. నా బిడ్డ ఆనందంగా జీవించడం కన్నా నాకు ఇంకేం కావాలి చెప్పు. నీ సంతోషం కోసం మాత్రమే ఈ యొక్క సందేశంతో ఈ మధ్య ప్రతి పరిహారాలు అనేవి నీ ముందుకు తీసుకొచ్చావు. అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగా జరిగిపోవాలి అని చెప్పేసి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. మరి మీ అందరికీ కూడా నచ్చింది కదూ. మీకు కనుక నచ్చినట్లయితే మనం ఇతరుల మంచి కోసమే, మన బంగారు భవిష్యత్తు కోసమే బాబావారు చెప్తారని మనందరికీ తెలుసండి. మన జీవితం ఆనందమయం చేయడం కోసమే అని చెప్పి మనం అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే కనుక వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మరికొంతమంది బాబా బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన saibaba Sannidhi ఛానల్లోకి వచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకునేంత వరకు సాయినాథుడి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఎస్టర్డే బాబా వారికి చక్కగా ద్వారకామాయి ముందు హారతి చేసుకునండి. చక్కగా బాబా వారికి ముందు వాకిలి ముందు కూడా ముగ్గు వేసుకోవడం అనేది జరిగింది. నిజంగా ఎంతో గొప్ప అదృష్టం అన్నట్టు బాబావారు మనకు ఎన్నెన్నో అవకాశాలు ఇస్తారు. మనం వాటినన్నింటినీ సద్వినియోగపరుచుకునే ప్రయత్నం అయితే మనం చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. నిజంగా బాబావారి కాగడ హారతికి మేము అటెండ్ అయ్యి చక్కగా బాబావారిని కన్నులారా వైట్ డ్రెస్లో కాగడ హారతి అంటే చాలా మంచి జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ ఈసారి మీరు షిరిడి వచ్చినప్పుడు తప్పకుండా బాబావారి కాగడ హారతిని అటెండ్ అవ్వటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నిజంగా మన అదృష్టం అనేది మన తలుపు తడుతుంది అన్న బాబా మాట ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. అదృష్టం ఉంటేనే ఇది మన కంట పడింది అని చెప్పి మీ అందరూ కూడా చక్కగా బాబావారికి ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉన్న బాబావారి పటానికి చక్కగా పూజ చేసుకుని బాబావారి ఆశీస్సులు అవి తీసుకుంటారు. ఈ గురువారం రేపు చక్కగా మేమైతే నిన్న ఇక్కడ దగ్గరలో ఉన్న చక్కగా మేము అన్నీ బాబావారికి సంబంధించినటువంటివన్నీ చూసి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. నిజంగా బాబావారు నిమిషాల్లాగా గడిచిపోతున్నాయండి గంటలు. బాబా క్లైమేట్ కూడా ఎంతో చక్కగా ఉంది. వచ్చి ఇప్పటికి 10 డేస్ అయింది ఫ్రెండ్స్. నిజంగా చాలా మంచిగా బాబావారి దగ్గర 10 రోజులు అయిపోయిందా? నిజంగా బాబావారి దగ్గర ఇంత హ్యాపీగా మేము 10 రోజులు ఉండగలిగామా అని ఆశ్చర్యపోతున్నాను. నిజంగా ఇంకా కూడా మరి బాబావారి ఆశీస్సులు ఎప్పటి వరకు ఉన్నాయో మరి అప్పటి వరకు బాబావారు మాకు చక్కని ఆశీస్సులతో మాకు అన్నీ చూపెడుతూ ఉన్నారండి. ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి మేము చేసుకోగలుగుతున్నాము అంటే ఇది ఖచ్చితంగా సాయినాథుని కృప కాదంటారా? నిజంగా మీరందరూ కూడా బాబావారిని ఆర్తిగా బాబావారిని పిలిస్తే గనక తప్పకుండా మన కోరికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు చక్కగా నెరవేర్చి బాబావారు మనం ముందు పెడుతున్నారు అంటే మరి ఎంత అదృష్టవంతులు అండి. మరి నిజంగా మనం ఎంత అర్హతను సాధించాం. నిజంగా బాబావారి గొడుగు నీడకు మనం చేరిపోయి బాబావారికి చక్కగా దగ్గరైపోయి బాబావారి ఆశీస్సులతో ప్రతి ఒక్కటి కూడా మేము ఈ విధంగా చేసుకుంటూ ఉన్నాము. ప్రతి ఒక్కరము మార్నింగ్ కాకడ హారతికి మాత్రం మిస్ అయ్యింది లేదండి. ప్రతిరోజు మేము కాకడ హారతి చూసుకున్నాము. ఉన్నన్ని రోజులు కూడా చేసుకుంటున్నాము, హారతులకు వెళ్తూ ఉన్నాము. మరి ఈవినింగ్ అయితే అసలు నిజంగా అక్కడ అందరితో సంధ్యాహారతి చేస్తూ ఉంటే ఎంత సంతోషం. saibaba బిడ్డలందరూ కూడా ద్వారకామాయి ముందు కూర్చుని నిజంగా బాబావారి హారతి పాడుకుంటూ ఉంటే ఒక్కొక్కళ్ళు ఎంతో ఆనందంగా అసలు వాళ్ళ ఆనందాన్ని నాతో పంచుకుంటూ ఉన్నారు. నిజంగా ఇక్కడ అండి అసలు శునకాలు కూడా ఎంత అవేర్నెస్తో వాటికి ఎంత ప్రేమో దగ్గరకు వచ్చి చక్కగా పలకరిస్తాయండి. షేక్ హ్యాండ్ ఇచ్చి నేను ఆ వీడియో మీకు షేర్ చేశాను కదా ఫ్రెండ్స్, మీరు కూడా చూస్తూ ఉన్నారు. అవి కూడా మనుషులతో మమేకమైపోయి క్యూ లైన్లో అలా వస్తూ ఉంటాయండి మాతో పాటు. ఎంతో ఆనందంగా ఉంటుంది. మరి మీ అందరికి కూడా బాబావారి ఆశీస్సులు దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.